నవతరం పా శ్రీకృష్ణదేవరాయ గారి విగ్రహాన్ని మీద పెట్టాలి అది సమంజసమైనటువంటి కోరిక ఎందుకంటే ఆ రూల్ చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయ గారి విగ్రహం తప్పకుండా పెడదాం దానికి మా సుబ్రహ్మణ్యం గారి ముందు అంటున్నాను ఎందుకంటే వారిలో పట్టుదల అక్షిక్షణ కూడా చేయరు చరిత్ర ఉంది శ్రీకృష్ణదేవరాయ గారు అంటే అందరికీ అభిమానం ఉంది ప్రేమ ఉంది కాబట్టి శ్రీకృష్ణదేవరాయ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి దాంట్లో సుబ్రహ్మణ్యం గారు లాంటివాళ్ళు ముందు ఉంటే పట్టుదొరల ఏ ఆర్థిక ఇష్టం ఉన్న పార్టీని నడిపి చంద్రబాబు గారి దృష్టిలో ఉన్నారు అంటే అది రామ సుబ్రహ్మణ్యం గారి యొక్క గొప్పతనం మాటలు చెప్పగా చేసుకొని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు ఎక్కడ రాజీ పడలేదు ఆర్థిక స్థోమత ఉన్నా లేకపోయినా పోరాటం పెట్టుకున్నటువంటి రాము సుబ్రహ్మణ్యం గారు నేను గర్వంగా చెప్తా ఉన్నాను మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శాసనసభ్యులు పెద్దపాటి పుల్లారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరం కామన్ గా అనుకున్నటువంటి ఒక విషయాన్ని మనమందరం అందరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెరక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరం మనందరి తరఫు నుంచి ఒక విన్నపం ఒక విజ్ఞప్తిని మరి సభ్యుల వారికి తెలియజేయడం కోసమే ఒక నిమిషం టైము తీసుకున్నాను నేను రెడ్డి రాజుల చరిత్ర కొండవీడి కోట మీద ఒక పాపన్ని కలిగి కనబడతా ఉంది కానీ పదమూడవ శతాబ్దం పద్నాలుగవ శతాబ్దం ముగిసిన తర్వాత కొండవీడు కోట మీద గడిపతులు పరిపాలించేటువంటి సమయంలో శ్రీకృష్ణదేవరాయలు గారు కొండవీడు కోటని జయించారు కొండవీడు కోటను జయించిన తర్వాత కింద కత్ దగ్గర తుర్భావి దగ్గర ఒక విజయ స్వపాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశాడు కొండవీడిని పరిపాలించినటువంటి చక్రవర్తి మాత్రమే కాకుండా దక్షిణ భారత దేశాన్ని మొత్తాన్ని కూడా పరిపాలించినటువంటి జనప్రియ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారు శ్రీకృష్ణదేవరాయలు గారి ప్రతి రూపానికి చెప్పూరు పట్టణంలో ఉంది కానీ కొండవీటి కోట అనేది చాలా ప్రాముఖ్యత పర్యాటక ప్రాంతం దాని అభివృద్ధి ప్రధాన కూడా మన పచ్చిపాటి పొలాలు తర్వాత ఆయన ఆయన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కాలంలో కొండవీటి కోట దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయలు గారి చిన్న కూర్చున్న విగ్రహం ఒకటి ఉంటుంది ఒక మూడు నాకు రెండు మూడు అడుగుల సైజులో ఉంటుంది విగ్రహం ఆ విగ్రహానికి ఈరోజు రంగులు కూడా లేనటువంటి దుస్థితి అయితే కొండవీటి కోట వచ్చినటువంటి వాళ్ళకి చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు అక్కడ పరిపాలించారు అనేటువంటి విషయం కోసం శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఎంత ఎంతో అవకాశం ఉందో అంత ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేయించవలసిందిగా పర్యాటక శాఖ మన అన్ని అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయించవలసిందిగా మరి దాన్ని ప్రతిపాటి పుల్లారావు గారి కాలంలో ఆయనే ఆవిష్కరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను రెండో విజ్ఞప్తి రెండో విజ్ఞప్తి ఏంటంటే చిరునూరు బయటకి ప్రభుత్వ పరంగా ఒక కమ్యూనిటీ హాల్ కాపు కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ హాల్ మరి వారి వారి శక్తి మేరకు వారి ఆలోచన మేరకు మరి వారు ఎట్లా మనం అందరం కూడా కలిసి మళ్ళీ ఒకసారి కూడా మన కమ్యూనిటీ నుంచి ఎవరైతే నాయకులు ఉన్నారో అందరం కలిసి అట్లాగనే మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలందరిని కలుపుకొని మళ్ళీ ఒకసారి కమ్యూనిటీ హాల్ గురించి అందరం కూడా పులని రిక్వెస్ట్ చేద్దాం అయితే ముఖ్యంగా అచ్చెండుగా అచ్చెండ్గా ఏంటంటే కృష్ణదేవరాయ గారి చరిత్ర చేసేసారు అక్కడ కొండ మీద కొండవేటి చరిత్ర అనే ఒక పుస్తకం ఉంది పండుగకి సంబంధించిన చరిత్ర కానీ అచ్చుతేవరాయలు గారి చరిత్ర కానీ తిరుమల రాయలు గారు ఆయన ఆడివరామరాయలు అంటారు కృష్ణదేవరాయలు గారు అల్లుడు ఈ చరిత్రలు ఎక్కడ కూడా కనిపించట్లేదు కత్తులు భావన నిర్మించింది కూడా అత్యుత దేవరాయలు కృష్ణదేవరాయలు గారు మన సంత గుడిపాడు దగ్గర సంత గుడిపాడు తెలుసు కదా సంత గుడిపాడు దగ్గర ఉండి ఆయన వేలాది మంది సైన్యంతో ఇక్కడ పండు మీద నెల రోజుల పాటు ఉండి యుద్ధం చేసి గెలిచాడు కొండవీడు మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలో వెలిగిపోయింది కొండవీడు కాబట్టి మనకి చెప్పిన చరిత్ర ఆన పోతారెడ్డి గారు ఆన మేమారెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో కొండవీడు వెలిగింది బాబవాళ్ళు సంతరించుకుందని చెప్పి చెప్తారు అది పదమూడు పద్నాలుగు శతాబ్దాలు పదిహేనవ శతాబ్దం పదహారవ శతాబ్దం పదిహేడవ శతాబ్దం ఈ శతాబ్దాల్లో ఎవరైతే విజయనగర రాజులు ఉన్నారో శ్రీకృష్ణదేవరాయలు గారి తర్వాత వారసులు వాళ్ళ ఆధ్వర్యంలో పండుగ చరిత్ర కలిగి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దయచేసి మాది విన్నపంగా తీసుకోవాలని చెప్పి మా అందరి కోరికగా దీన్ని మన్నించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మరి ఒక పెద్ద స్థానాలు ప్రతిపాటి కులారని విజ్ఞప్తి చేస్తూ సెలవు